Hi friends, welcome to our channel Mayu Fashions. Me face లో wrinkles, డల్నెస్, గ్లో లేకుండా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేస్తున్నారా? ఎక్స్పెన్సివ్ క్రీమ్స్ వాడకుండా ఇంట్లోనే ఒక మనం ఒక చిన్న గింజతో బోటెక్స్ ఎఫెక్ట్స్ లా వచ్చే ఒక చిన్న టిప్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, రిజల్ట్స్ అయితే షాకింగ్ గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, వీటిని అయితే మనం ఇంగ్లీష్ లో flaxseeds అనే అంటారు, తెలుగులో అయితే అవిసె గింజలు అంటారు. వీటిలో natural collagen booster, omega three, antioxidants చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. ఇవన్నీ కలిసి మన స్కిన్ లోపల నుంచి బయట వరకు రిపేర్ చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ మిరాకిల్ ఫేస్ జెల్ ఎలా తయారు చేయాలో అయితే చూసేద్దాం. ఆ జెల్ ప్రిపరేషన్ కోసం మనకు కావాల్సిన పదార్థాలు rice, flax seeds, one glass of water. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి two tablespoon of flax seeds ని, two tablespoon of rice ని కూడా యాడ్ చేసి రెండు బాగా మిక్స్ చేసి వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసి స్టవ్ మీద పెట్టి బాయిల్ చేయండి. సో ఇప్పుడు ఇలాగా మీడియం ఫ్లేమ్ తో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బాయిల్ చేయండి. చూడండి, ఇక్కడ వాటర్ థిక్ గా ఇలాగా జల్లి జల్లిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్ గా అది కూల్ అవ్వనివ్వండి. పూర్తిగా కూల్ అయ్యాక ఒక ఎంప్టీ బౌల్ అయితే తీసుకొని ఒక క్లాత్ వేసి మనం కుక్ చేసిన పదార్థం మొత్తం ఆ క్లాత్ లోకి అయితే వేసుకునేయాలి. వేసుకున్న తర్వాత ఇది మొత్తం గట్టిగా పిండితే ఈ విధంగా నేను చూపించినట్టుగా ట్రాన్స్పరెంట్ గా ఒక జెల్ అయితే వస్తుందన్నమాట. చూసారు కదా, ఇదే మన natural flax seeds face gel. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన ఫేస్ కి మంచి బూస్ట్ అయితే ఇస్తుంది. క్లీన్ ఫేస్ మీద ఒక థిన్ లేయర్ గా అప్లై చేయండి. ఐస్ ఏరియాలో అవాయిడ్ చేయండి. అండ్ ఫేస్ కి, నెక్ కి మొత్తం కూడా ఒక పల్సగా అప్లై చేయండి. ఫేస్ కి, నెక్ కి అప్లై చేసేసిన తర్వాత ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఇది కంప్లీట్ గా డ్రై అయ్యేంత వరకు అలాగే వదిలేయండి. డ్రై అయ్యాక నార్మల్ వాటర్ తో వాష్ చేసుకోండి. సోప్ వాడాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి, నాకైతే మొత్తం టోటల్ గా డ్రై అయిపోయింది అనమాట. సో ఇలా డ్రై అయిపోయేంత వరకు అలాగే వదిలేయాలి. ఫ్రెండ్స్, ఇది వారంలో రెండు సార్లు మాత్రమే చేయాలి. సో నీ నాకు బాగా మొత్తం డ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఫేస్ వాష్ చేసుకొని అయితే వస్తాను. ఫేస్ వాష్ చేశాక చూడండి ఎంత క్లియర్ గా అయితే ఉందో స్కిన్, చాలా సాఫ్ట్ గా కూడా ఉంది నాకు. ఇలా వారంలో రెండు సార్లు కానీ చేస్తే ఫేస్ లో ఉన్న wrinkles గ్రాడ్యువల్ గా అయితే తగ్గుతాయి, ఫైన్ లైన్స్ అన్ని స్మూత్ గా అవుతాయి, న్యాచురల్ గ్లో వస్తుంది, ఫేస్ టైట్ అండ్ ఫ్రెష్ గా అయితే ఉంటుంది. డ్రై స్కిన్ కి ఇది సూపర్ మాయిశ్చరైజర్ గా అయితే ఉపయోగపడుతుంది. అండ్ యాక్నే మార్క్స్ కూడా లైట్ గా అయితే తగ్గుతాయి అన్నమాట. సో ఇలా flaxseeds బయటే కాకుండా లోపలికి మనం ఫుడ్ లా తీసుకుంటే కూడా చాలా మంచి పవర్ఫుల్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. అవేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
సో ఇలా flaxseeds ని మనం డ్రై రోస్ట్ చేసి అవి పౌడర్ చేసి పెట్టుకోవాలి. సో మార్నింగ్ మనం పరగడుపున గోరువెచ్చని నీళ్ళలో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆ పౌడర్ ని వేసి మనం కలిపి తాగేయాలి. లేదా ఒక కప్పు పెరుగు తీసుకొని ఆ పెరుగులో ఒక స్పూన్ ఆఫ్ ఆ అవిసె గింజల పౌడర్ వేసుకొని మిక్స్ చేసి అది కూడా తినొచ్చు. ఇలా తినిన దానివల్ల మన వచ్చే బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. హార్మోనల్ బ్యాలెన్స్ ఇంప్రూవ్ అవుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, వెయిట్ లాస్ కి హెల్ప్ అవుతుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హార్ట్ హెల్త్ స్ట్రాంగ్ అవుతుంది, షుగర్ అండ్ కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి చాలా మంచిగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి నేచురల్ beauty హెల్త్ టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పవర్ఫుల్ హోమ్ రెమెడీస్తో అయితే మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye, take care.